Praise the Lord. ఇంతమందిని ఒకే చోట చూడడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఒక దేవుని బిడ్డ ప్రపంచవ్యాప్తంగా సువార్తను అందించే దేవుడు ఎన్నో వరాలు ఇచ్చి అతన్ని మంచిగా అన్ని చోట్లకి తిప్పిస్తున్నారు. అలాంటి ఒక పాస్టర్ john wesley గారు మన కాన్స్టిట్యున్సీలో, మన నియోజకవర్గంలో, మన ఊరికి రావడం నిజంగా మనందరం కూడా బ్లెస్సింగ్గా ఫీల్ అవుతున్నాం. అదేవిధంగా మన నియోజకవర్గానికి మంచి అభివృద్ధి జరగాలని, ఇక్కడ మంచి మంచి ఇండస్ట్రీ రావాలని, అదేవిధంగా మన యూత్ అందరికి కూడా మంచి జాబ్స్ రావాలని, ఈ నియోజకవర్గం మంచిగా సుభిక్షంగా ఉండాలని మీకోసం, ఇక్కడుండే ప్రజల కోసం దేవుని దగ్గర మనందరి బాధల్ని మొరపెట్టడానికి మన కోసం వచ్చిన పాస్టర్ john wesley గారిని నేను మనస్ఫూర్తిగా ఇక్కడ ఆహ్వానిస్తున్నాను. నేను నిజంగా ఒక బ్లెస్డ్గా, ఇది ఒక బ్లెస్డ్ ప్లేస్గా నేను ఫీల్ అవుతున్నాను. ప్రభు దేవుడు అతన్ని ఇదే విధంగా అన్ని చోట్ల కూడా మంచిగా ప్రపంచ దేశాలకి మంచి సువార్త ఇచ్చి దేవుని తెలియని వాళ్ళకందరికి కూడా తెలియజేసి వాళ్ళందరికీ కూడా మంచి బాటను చూపించి మంచి మార్గంలో నడిపించడానికి ఒక దైవ మనిషి మనతో ఉండడం మంచిదని అనుకుంటున్నాను. ఇందులో నేను కూడా వచ్చి ఇక్కడ పాల్గొనడం, మిమ్మల్ని అందరినీ చూడడం, ఫస్ట్ టైం నేను పాస్టర్ గారిని చూస్తున్నాను. నిజంగా ఒక బ్లెస్సింగ్గా ఫీల్ అవుతున్నాను. ఆయన మీకు మంచి సువార్తనిచ్చి మీరు అందరినీ కూడా మంచి బాటలో పెడతారని చెప్పేసి ప్రభు యేసుక్రీస్తు నామున నమ్ముతున్నాను. దేవుని బిడ్డను మంచిగా యూజ్ చేసుకోండి. మీకు మంచిగా ప్రేయర్ చేసి మీ అందరికి కూడా మంచి జరగాలని కోరుతున్నాను. Thank you so much. ధన్యవాదాలు.